ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rashi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rashi కి చెందిన జాతకులై ఉంటారు. ఈ kumbha rashi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ 15వ తేదీన గోచార ఫలితాన్ని కనుక చూసుకుంటే వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజు అంతా కూడా అన్ని విషయాల్లో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, మీరు ఊహించని విధంగా మీకు నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ మిత్రులు కానీ మీ బంధువులు కానీ మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే బంధు విద్వేషాలు కూడా మీకు పెరుగుతాయి. సొంత కుటుంబంలో పుట్టిన వ్యక్తులే మీ సోదరులు కానీ సోదరీమణులతో కానీ మీలో వాళ్ళతో మీకు విభేదాలు పెరుగుతాయి. ఆ విభేదాలు పెరిగేవి కొంచెం ఆ సమస్యలు పెద్దవిగా మారుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే కోర్టు సంబంధమైన వ్యవహారాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆచితూచి వ్యవహరించాలి. అవి ఒక కొలిక్కి రావన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన ఆటంకం, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య వస్తుంది. మీరు అనుకున్న టైంకి అనుకున్న విధంగా మీ పనులు పూర్తి చేయలేరు. అలాగే దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడటానికి జరుగుతుంది. ఒత్తిడి పెరిగిపోతుంది. పని ఉన్నా కూడా మీరు అది సకాలంలో సక్రమంగా పూర్తి చేయలేకపోవటం వల్ల అది కాలాతీతం అయిపోతుంది. దానివల్ల ఇతరుల వల్ల అంటే మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీరు మాటలు పడాల్సిన అవసరం ఉంటుంది, నిందలు పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ శత్రువులు కూడా మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి ఏదో విధంగా మిమ్మల్ని బదనాం చేయాలని చూస్తారు. ఆ విషయాల పట్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది.
ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఆచితూచి వ్యవహరించాలి. అలాగే మీ పార్ట్నర్స్తో కూడా మీ రిలేషన్, మీ సంబంధ బాంధవ్యాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓర్పు సహనంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు కూడా మీకు కొంచెం తలనొప్పిగా మారడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా వాళ్ళ వ్యవహారాల్లో కూడా కొంతమేర మీకు మానసికమైన అశాంతికి గురి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యమైనంత వరకు ఆరోగ్యం విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్త, ఆరోగ్యం విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా మీకు డబ్బులు ఖర్చు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పార్ట్నర్స్కి కూడా ఆరోగ్య విషయంగా మీకు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు ఖచ్చితంగా కూడా ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు, ఈ శ్వాసకోశాలకు సంబంధించి సైనసైటిస్కి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి స్త్రీలకు. వాళ్ళు కూడా ఆయా ఆయా సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్యం చూసుకుంటే కనుక ఈ kumbha rashi వాళ్ళు ఈరోజు వ్యక్తిగత ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీకు శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేయడానికి, మీ పనులకు ఆటంకాలు కలగజేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా, మీరు అనుకున్న విధంగా మీకు ఆదాయం రాకపోవడం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రాంతాల్లో కూడా మీ తోటి ఉద్యోగులతో, పై అధికారులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిది. అలాగే వ్యాపారస్తులు కూడా వాళ్ళకి మీకు నచ్చినట్టుగా మీరు వ్యాపారాన్ని పెంచుకుంటూ పోతే కనుక ఇబ్బందులు పాలవుతారు. ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా ఎలాంటి లోపాలు లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రతిదీ కూడా, ప్రతి వ్యవహారంలో కూడా మీరు ఏ పని తలపెట్టినా కూడా ఆ పనిలో ఏదో ఒక రకమైన ఆలస్యం, ఏదో రకమైన ఇబ్బంది, ఏదో రకమైన ఒక సమస్య రావటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. లేకపోతే మీరు విద్యలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలని సాధించలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా వారు చేస్తున్న ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసా పఠించటం మంచిది. అలాగే ఆదిత్య హృదయాన్ని కూడా మీరు పఠించటం వల్ల చాలా వరకు ఆత్మవిశ్వాసం పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే సూర్యనారాయణ స్వామి వారికి సూర్యాష్టకాన్ని మీరు పఠించటం వల్ల కూడా కొంచెం మేర మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.